ఇది పండగ వాతావరణం అండి మహానాడు అంటే. ఈ మహానాడు మన తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టి ప్రజల కష్టసుఖాలు అన్నీ కూడా ఆయన ఈ మహానాడులో తీర్మానం చేసేవాడు. అన్ని చట్టాలు ఆయన తీర్మానం చేసేవాడు. అదే మాదిరి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు కూడా అదే మాదిరి మా ఎమ్మెల్యే అయిన నారా చంద్రబాబు నాయుడు మా ఎమ్మెల్యే, కుప్పం ప్రాంతం మాది. నేను నా పేరు ఉయ్యాల జయరాం రెడ్డి. ఆ ఏరియాలో అంతానో కులాలు మతాలు అవంతా ఏమీ లేదు. ఆడుండేదంతా ఒకటే, అభివృద్ధి ఒకటే. అభివృద్ధి ఎక్కడుందో అక్కడ నారా చంద్రబాబు నాయుడు ఉంటాడు. నారా చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉంటాడో అభివృద్ధి అక్కడ పుడుతుంది. అదే అందుకు అదే మాకు ఎయిర్పోర్ట్ కానీ, అందరినీ నీళ్లు కానీ, పరిశ్రమలు కానీ, డెవలప్మెంట్ కానీ పూర్తిగా బాగా జరుగుతూ ఉంది. అందుకే మా రాయలసీమలో మీటింగ్ పెడతా ఉన్నాడంటే మేము ఉండకూడదు ఆడ ఇండ్లలో అని చెప్పి నేరుగా ఐదు వందల బస్సుల్లో వాళ్ళెందుకు వాళ్ళు వాళ్ళెందుకు వాళ్ళు ఎవరు ప్రోత్సహించలేదు, ఏమీ తినలేదు, అందరూ కూడా తరలి వచ్చారు ఈ కడప మహాపట్నానికి. తరలి వచ్చిందే కాకుండా చూడండి ఎంత పండగ వాతావరణంలో భోజనాలు కానీ మీటింగాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఏమి ఏమి కూడా కొదవ లేకుండా ఈ మహానాడులో జరుగుతూ ఉంది.
మీరు కుప్పం నియోజకవర్గం నుంచి వచ్చారని అంటున్నారు, ముఖ్యంగా మీ ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. మరి గతంలో ఎలక్షన్ల టైంలో వైఎస్ జగన్ గారు మీకు ఎలాంటి ఇబ్బందులు నెలకొల్పారు? ప్రస్తుతం ఏమన్నా మీరు అక్కడి నుంచి వచ్చేదానికి మీకు ఏమన్నా ఇబ్బందులు చేశారా?
ఇప్పుడు అట్లా ఇబ్బందులంతా ఏమీ లేదు. అబ్బిట్లో ఉండింది ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు అందరిపైన త్రీ not seven కేసులు అండి. నా పైన కూడా ఏడు కేసులు. ఊరికేనే మనం ఎవరిని ఒక్క మాట మాట్లాడలేదు. ఎవడు లీడర్గా ఎదుగుతూ ఉన్నాడో వాని పైన కేసులు కట్టడము, వానెత్తి జైల్లో వేయడము, వానెత్తి ఇదనేది, లేకపోతే ఈ భూ హక్కు చట్టం అని పెట్టుకునేసి వాని భూములంతా ఇబ్బందులు పెట్టేది, సర్వేలు ల్యాండ్ సెటిల్మెంట్ అని దాంట్లో ఎంత ప్రభుత్వం అధ్వానంగా వాని ప్రభుత్వం అంత అధ్వానం చేసేసింది. రైతులంతాను భయపడిపోయారు రైతులంతాను.
సో మీకు జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి బాగా జరిగిందా, లేకుంటే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మీ కుప్పం నియోజకవర్గం అభివృద్ధి ఎలా జరిగింది?
చంద్రబాబు నాయుడు అండి, చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుండి ఎనిమిది టర్ములు ఆయనే ఎమ్మెల్యే గెలుస్తూ ఉన్నాడు. ఎనిమిది టర్ముల్లో మా కుప్పం ప్రాంతం అంటే మీకు కూడా తెలిసిండేది కాదు. చంద్రబాబు నాయుడు ఆడ వచ్చి పోటీ చేస్తూ ఉండడానికే కుప్పం ప్రాంతం అంటే రాష్ట్రమంతా తెలుస్తూ ఉంది, వేరే రాష్ట్రాల్లో తెలుస్తూ ఉంది, దేశమంతా తెలుస్తూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు ఎక్కడ అంటే కుప్పం ప్రాంతము అంటారు. ఆ విధంగా కుప్పం ప్రాంతం డెవలప్మెంట్ అవుతూ ఉంది. మాకు ఎలాంటి ఇబ్బందులు లేదు. ఈడు కూడా సౌకర్యాలు చాలా బాగున్నాయి. పండగ వాతావరణం అండి. ఎప్పుడో ఈ టీడీపీ కార్యకర్తలకంతా వచ్చేది మహానాడు అనేది. ఈ మహానాడు సంవత్సరానికి ఒకసారి ఐదో నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖు ప్రతి ఒక్కసారి జరుగుతుంది. యా ప్రాంతంలో జరగాలనేది వాళ్ళు పార్టీ తరఫున నిర్ణయిస్తారు. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్కసారి జరుగుతుంది. ఈసారి మా రాయలసీమలో మా కడప జిల్లాలో జరుగుతూ ఉందంటే మాకంతా చాలా సంతోషంగా ఉంది.